Hi, welcome back to my channel అండి. నేను మీ భారతిని. ఈరోజు మా టెర్రస్ గార్డెన్ మీద ఉండే పూల మొక్కలు, తర్వాత ఆకుకూరలు, వివిధ రకాలైన ఆకుకూరలు, పూల చెట్లు, మొక్కల గురించి మీకు తెలియజేస్తాను. మీలో కూడా మీ ఇంటి టెర్రస్ మీద మీరు ఎవరైనా ఇట్లా అరేంజ్ చేసుకుంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందుకంటే కూడా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఎక్కడెక్కడికో పోయి గార్డెన్స్లో అరేంజ్ చేసుకోకుండా మన ఇంట్లోనే మనం క్రియేటివిటీగా చేసుకొని ఆహ్లాదాన్ని కూడా పొందవచ్చండి. ముఖ్యంగా మనకి పదహైదు రోజులు డిప్రెషన్లో, పదహైదు రోజులు యాక్టివ్గా ఉంటాం ప్రతి ఒక్క మనిషి నైంటీ పర్సెంట్. కొంతమంది రోజంతా కూడా డిప్రెషన్లో, సంవత్సరాల తరబడి డిప్రెషన్లో, కొంతమందికి జీవించాలనే ఉత్సాహం అనేది ఉండదండి. ఎంత డబ్బు, సంపద, ఐశ్వర్యం ఉన్నా కానీ దాన్ని ఆస్వాదించే ఆ మానసిక స్థితి అనేది ఉండదు. మనం ఈ నెగిటివ్ మనం కంపల్సరీగా భగవంతుడు ప్రసాదించిన ఈ జీవితం అనేదాన్ని మనం కంపల్సరీగా జీవించాలంటే వేరే ఆప్షన్ లేదు. అందుకని మనం ఏం చేయాలంటే మనలో వచ్చిన నెగిటివ్ వైబ్రేషన్ పోగొట్టుకోవడానికి ఒక చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారా మనం మన మనం మన బాడీని ఉత్తేజపరచుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక చిన్న ట్రే ఉంది. దాంట్లో వచ్చి నేను ఒక ఒక రకమైన తోటకూర అనేది వేశాను, ఒకే రకమైన ఆకుకూర అనేది వేశాను. అది రెండు మూడు రోజులకి, తర్వాత ట్వంటీ వన్ డేస్కి అది గ్రోత్ అవుతుంది. గ్రోత్ అయిన వెంటనే ఒక ఒక మినిమం పొడవు వచ్చినప్పుడు కట్ చేసి ఆకుకూరలాగా వండుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మంచి హెల్తీ హెల్తీ యాక్టివ్గా ఉంటుంది, రక్తం కూడా బాగా పడుతుంది. దీంట్లో వచ్చి సారవంతమైన మట్టి, ఎరువు, సారవంతమైన మట్టి వేసి దాంట్లో విత్తనాలు వేసినాను. ఇది వచ్చి ఇంకొక ఆకుకూర అండి, చిక్కుడుగాయకి సంబంధించిన చిన్న చిక్కుడుగాయల చిక్కుడుగాయకి సంబంధించిన విత్తనాలు అనేవి ఇందులో వేశాను. ఇటే రకరకాల ఆకుకూరలు తయారు ఆకుకూరలు పండించడానికి రకరకాలైన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్లో మార్కెట్లో హుండీలు దొరుకుతాయి. దాని ప్రకారం మనము కంఫర్ట్ కంఫర్టబుల్ జోన్లో తీసుకోవచ్చు. కింద చూడండి, ఇనుముతో చేసిన పైప్స్ లాంటివి చేసి దానికి వచ్చి వెల్డింగ్ అనేది చేయించినాము. దానికి ఎక్కువ ఖర్చు అనేది కూడా అయింది, ఒక థర్టీ థౌజండ్ అబోవ్ అయింది. అలా ఎందుకు పెట్టాలంటే డైరెక్ట్గా మనము పూల మొక్కలు పెట్టినప్పుడు మట్టికి ప్లాస్టిక్ వెయిట్కి ఏమవుతుందంటే కింద నేల బరువు నే కింద నేల నేల చీలిపోవడము, తర్వాత వచ్చి వాటర్ ఎక్కువ పోవడం వల్ల గోడలు ప్లస్ నేల తడిబారుతుంది.
ఇప్పుడు వీడియో తీయడం పడేటప్పుడు.
ఈ విధంగా మొక్కలకి ఏం చేస్తామంటే morning one hour, evening one hour showering లాగా మనము మనకి రకాల మా మార్కెట్లో రకరకాల వాటర్ వాటర్ పోసే మగ్స్ లాంటివి డిఫరెంట్స్ దొరుకుతాయండి. అట్లాంటివి తీసుకొని షవరింగ్ మెథడ్లో మనము దీన్ని చేయాలి. మొక్కల్ని ఎలా పెంచాలి, ఎలా చేయాలనేది కూడా ఒక కళ అండి. ఆ కళను మనం నేర్చుకొని చేసినామంటే మనకు కావాల్సిన అవుట్పుట్ అనేది వస్తుంది. చెంబులు చెంబులుగా ఎత్తి పోసేయకూడదు. మనం మొక్కల్ని ఎంత సెన్సిటివ్గా, ఎంత పద్ధతిగా పెంచుతామో అంత అంత మనకి వృద్ధి అనేది, అంత అవుట్పుట్ అనేది మనకు వస్తుంది. చూడండి, ఈ విధంగా అంత రకరకాల ఆకుకూరల కోసం ఇలాంటి ట్రేలు అనేది అరేంజ్ చేసుకున్నాము. ఏడో ఆకుకూర వచ్చి ఇక్కడ వచ్చి మెంతికూర, మెంతి అనేది తొందరగా ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఈ ట్రే వచ్చి ఇంట్లో ఇంట్లో ఆ ట్రే వచ్చి ఇంట్లో వాషింగ్ టబ్ అండి అది, అంటే బట్టలు అలసుకోవడానికి పెట్టింది. ఈ విధంగా కూడా యూస్ చేసుకున్నాము.
చూడండి, మొక్క మనం మొక్క నాటినప్పుడు పెద్ద అయ్యి అట్లా పువ్వు ఫ్లవర్ వచ్చినప్పుడు మనకి చెప్పలేని ఆనందం అనేది కలుగుతుంది. ఇక్కడ అక్కడక్కడ పూలు అనేది చదలు అనేది వచ్చింది. దానికి కూడా వేరే మందు ఉంటాయి. ఆకులు కట్ చేసి కట్ చేసి దానికి మందు పెడుతూ ఉండేటప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వేరే ఆకులు అనేది వస్తాయి. మనం మనకి పిల్లలు పుట్టినప్పుడు గ్రోత్ అయ్యి వాళ్ళకి చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో, మొక్కలు పెరిగి కాయలు ఆకుకూరలు కానీ ఫ్లవర్స్ వచ్చినప్పుడు అంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. మనం మొక్కలతో ఇట్లా ఎంత అనుసంధానంగా ఉంటే మనం చెప్పే మాటలకు కూడా అవి రియాక్ట్ అవుతాయండి. నాకైతే కొన్ని సందర్భాల్లో అలాగే వచ్చింది. మీకు కూడా ఎవరికైనా అలాంటి కనెక్టివిటీ ఉంటే మొక్కలతో మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎప్పుడైనా తులసి చెట్టుకి నేను దండం పెట్టుకున్నప్పుడు కార్తీక మాసంలో చాలా పవిత్రంగా చేసినప్పుడు దాంతో ఏదైనా మాట చెప్పి ఏదైనా మనసులో బాధ చెప్పినప్పుడు అది మొక్క అలా కదలడము, వేరే విధంగా ఈ పక్కకు ఆ పక్క తిరగడం, అట్లా చిన్న రెస్పాన్స్ అనేది ఉంటుంది. మనం ఎప్పుడు కూడా మనలోని యాక్టివిటీని పెంచుకోవడానికి మొబైళ్ళు, టీవీలు అనేది ఇంకా డిప్రెషన్కి చూసినప్పుడు డిప్రెషన్ లోనవుతాము. ఆర్గానిక్గా ఉండే వాటికి కనెక్ట్ అయినామంటే మన బాడీ ఎప్పుడు ఉత్తేజకంగా ఉంటుంది. ఆ మొక్కలతో ఎక్కువగా ఇలా కనెక్ట్ అయి ఉండడం వల్ల ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెరుగుతాయండి. ఆర్గానిక్ అంటే లైక్ చిన్న చిన్న టాస్కులు పెట్టుకోండి. టెన్ లెవెన్ డేస్కి ఒక భ పది భగవద్గీత శ్లోకాలు నేర్చుకుంటానని, లేకపోతే చదవడం అర్థం చేసుకుంటానని, లేకపోతే వన్ మంత్కి ఒక రామాయణం బుక్ చదివేస్తానని, భాగవతం బుక్ చదివేస్తానని, ఎనీ మీ మతానికి సంబంధించినట్టు.
మా అమ్మ సాయంత్రం.
అలా కాకుండా బట్టలు నీట్గా ఒక ఆర్ట్గా మడతపెట్టి క్లీన్గా ఆర్గనైజ్ చేసుకోవడం కానీ, లేకపోతే వన్ వీక్లో హౌస్ క్లీన్ చేసుకోవడం కానీ, షెల్ఫ్లు నీట్గా అరేంజ్ చేసుకోవడం కానీ, ఇట్లా చిన్న చిన్న యాక్టివిటీస్ లేదా బుక్స్ ఇలాంటివి ఆర్గానిక్గా ఉండే వాటితో మనం కరెక్ట్ అయి ఉండేటప్పుడు ఎప్పుడు మన బాడీ ఉత్తేజభరితంగా ఉంటుంది. మొబైల్ అనేది morning one hour, evening one hour చూడండి, that's it. Serials ఎక్కువగా చూడడం వల్ల ఆ వైబ్రేషన్స్ అనేవి సబ్ కాన్షియస్ మైండ్ స్వీకరిస్తుంది. కాబట్టి టీవీ సీరియల్స్ కూడా అవాయిడ్ చేసి కామెడీగా ఉండే షోస్ మాత్రమే చూడండి. కొన్ని కొన్ని సీరియల్స్ అనేవి చాలా రియాలిటీగా ఉంటాయండి. అట్లాంటివి చూస్తే ఏం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ చూడండి, ఈ ఇనుపతో చేసిన ఈ పైప్స్ని తర్వాత వెల్డింగ్ చేయించి దాని మీద ఎన్ని మొక్కలన్నా మొక్కతో పూల మొక్కలన్నీ పెట్టుకోవచ్చండి. వెయిట్ని అది క్యారీ చేస్తుంది. పైన చూడండి, పైన వచ్చి హ్యాంగింగ్ ఇక్కడ ఒక ఉయ్యాల అనేది కూడా అరేంజ్ చేసాము. చిన్న చిన్న పూల మొక్కలు అవన్నీ పెట్టాము, చూసారా. చూడు, సిజర్ కూడా అరేంజ్ చేసుకున్నాము. పైన చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ హ్యాంగింగ్ తొట్లన్నీ పెట్టాము. దాంట్లో ఇంకా మనీ ప్లాంట్, తర్వాత ఇంకొక తర్వాత వేలాడే మొక్కలు లాంటి క్రోటన్ మొక్కలు అలాంటివి ఇంకా మార్కెట్లో తీసుకొచ్చి పెట్టాము. పెట్టి అవన్నీ కూడా బాగా గ్రోత్ అయిన తర్వాత మళ్ళీ ఒక వీడియో మీకు చూపిస్తాము. సాయంత్రం పూట ఇక్కడ చిన్న చిన్న లైట్లన్నీ వేసి డెకరేషన్ చేసుకొని దగ్గర ఏదైనా బర్త్డే పార్టీలకి చూడండి, ఇక్కడ hanging different type of hanging కుండీలు కూడా పెట్టుకున్నాము. చూడండి, డిఫరెంట్ వాటర్ వాటర్ పోసే మగ్స్ కూడా, పెయింటింగ్ డబ్బాలను కూడా చూడండి ఎంత బాగా నీట్గా వేస్ట్ కాకుండా చేసాము. ఏది కూడా యూజ్ అయిపోయినట్టు మళ్ళీ రీప్రొడక్షన్ చేసి రీయూజ్ చేయడం వల్ల అనేది కూడా ప్రకృతికి ఎంతో మంచిది. ఆ విధంగా ఖాళీ అయిన పెయింట్ డబ్బాలను కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. కిందంతా కూడా ఎరువులకు సంబంధించిన డబ్బాలు, ఈ యొక్క ఈ డబ్బాలో అంతా ఎరువును తయారు చేసాము చూడండి. మన ఇంట్లో చేసిన కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత వచ్చి పొట్టు, ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే తీసుకొచ్చి ఒక మట్టి వేయాలి. మట్టిలో వచ్చి ఈ కూరగాయల తొక్కులు వేసి దానిలో మట్టి వేసినామంటే అది ఒక ఎరువుగా కంపోస్ట్గా తయారవుతుంది. ఈ విధంగా నా యాక్టివిటీని నేను నన్ను నేను ఎప్పుడు ఉత్తేజపరచుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటానండి. నన్ను నేను ఎప్పుడు ఆహ్లాదపరుచుకుంటాను. మీరు కూడా నా నాలాగే మీరు కూడా మీరు కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకుంటే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా ఛానల్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you అని అండాలి.